Hello friends, welcome to Tridevi Cooking channel. Italian స్టైల్లో ఇండియన్ టచ్తో క్రీమీగా మరియు చీజీగా ఉంటూ చిన్న పెద్ద అందరూ ఇష్టపడే వైట్ సాస్ పాస్తా. చీజీ రుచితో నిండిన ఈ వెరైటీని ఒక్కసారి ట్రై చేయండి, రుచితో మాయ చేస్తుంది. స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకుని అందులో నీళ్లను వేసుకోండి. నీళ్ళు బాగా మరిగాక ఒక టీ స్పూన్ వరకు నూనెను వేసుకోండి. ఇప్పుడు ఒక కప్పు వరకు పాస్తాని వేసుకోండి. పాస్తా బాగా ఉడికేంత వరకు ఉడికించుకోండి. పాస్తా ఉడికేలోపు మరొక స్టవ్ మీద ఇంకొక గిన్నెని పెట్టుకొని అందులో ఫోర్ టీ స్పూన్స్ వరకు బటర్ని వేసుకోండి. బటర్ కొద్దిగా మెల్ట్ అయ్యాక అందులో ఫోర్ టీ స్పూన్స్ వరకు మైదా పిండిని కూడా వేసుకోండి. మైదా పిండి పచ్చివాసన పోయే వరకు బాగా కలుపుతూ వేయించుకోండి. మైదా పిండి బాగా వేగాక ఒక గ్లాస్ వరకు పాలను వేసుకోండి. మైదా పిండి ఉండలు కట్టకుండా పాలల్లో బాగా కలిసేలాగా కలుపుకోండి. ఈ విధంగా క్రీమీగా వైట్ సాస్ని తయారు చేసి ఉంచుకోండి. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని అందులో two to three tea spoons వరకు నూనెను వేసుకోండి. నూనె బాగా వేడయ్యాక చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న వెల్లుల్లిపాయ ముక్కలను వేసుకోండి. వెల్లుల్లిపాయ ముక్కలు గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వేగాక చిన్న మీడియం సైజ్ ఉల్లిపాయను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. రెడ్ మరియు గ్రీన్ క్యాప్సికమ్ ముక్కలను చిన్న చిన్న క్యూబ్స్గా కట్ చేసి వేసుకోండి. రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకోండి. ఉల్లిపాయలు క్యాప్సికమ్ ముక్కలను కొద్దిగా వేగనివ్వండి. ఇప్పుడు మనము తయారు చేసి ఉంచుకున్న వైట్ సాస్లో ఒక టీ స్పూన్ వరకు రెడ్ చిల్లీ ఫ్లేక్స్ని వేసుకోండి. అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు పెప్పర్ పొడిని వేసుకోండి. అలాగే సన్నగా తురుముకున్న చీజ్ని కూడా వేసుకోండి.
చీజ్ ఎంత ఎక్కువ వేసుకుంటే అంత టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు అందులో మనం ముందుగా ఉడికించి ఉంచుకున్న పాస్తా ముక్కలను వేసుకోండి. అలాగే మనము కొద్దిగా వేయించి ఉంచుకున్న ఉల్లిపాయలు, క్యాప్సికమ్ ముక్కలు వేసుకోండి. మనం వేసుకున్న పాస్తా ముక్కలకు అలాగే ఉల్లిపాయ, క్యాప్సికమ్ ముక్కలకు వైట్ సాస్ బాగా పట్టేలాగా కలుపుకోండి. ఒక ఐదు నిమిషాల పాటు పాస్తా ముక్కలకు వైట్ సాస్ అంతా బాగా పట్టేలాగా ఉడికించుకోండి. ఒక టీ స్పూన్ వరకు బటర్ని వేసుకోండి. చాలా సింపుల్గా, ఈజీగా మరియు ఎంతో టేస్టీగా ఉండే వైట్ సాస్ పాస్తా తయారైపోయిందండి. వేడి వేడిగా ఈ వైట్ సాస్ పాస్తాని సర్వింగ్ బౌల్లో వేసుకొని ఎంజాయ్ చేయండి. మీకు ఈ రెసిపీ కనుక నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్తో ఈ రెసిపీని షేర్ చేసుకోండి. మరియు Tridevi Cooking ఛానల్ని సబ్‌స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. pastalovers అందరూ ఒక లైక్ చేయండి.